ఎట్లుంది revanthreddy చేస్తుండా పనులు?
మామూలుగా లేదు, మంచిగా లేదు, ప్రభుత్వం పాలన మంచిగా లేదు. ఆయన అన్న మా మాటలు ఆరు గ్యారెంటీలు నిలబెట్టుకుంటలేడు ఆయన, ఆయన వల్ల అయితలేదు.
అంతేనా?
అంతే.
మరి ఇచ్చినా చేస్తున్నా అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నాడు కదా.
లేదు లేదు, అస్సలు ఏం లేదు. అలా ఒక్కటి సుధా పాస్ కాలేదు. బస్సులో సుధా కొట్టుకుని అవుతుంది లేడీస్లు, కానీ బస్సు సుధా అది ఉన్నోళ్ళకే దానికి అవకాశం, కానీ లేని వాళ్ళకు ఇప్పుడు కూలి పోయేటోళ్ళకి ఏం అవకాశం వస్తుంది? అది పల్లెటూళ్ళల్లో ఏం లేదు.
revanthreddy చెప్తా ఉన్నాడు Rythubandhu చేసినాము, runamafi చేసినాము అన్నట్టు.
Rythubandhu లేదు. నా runamafi runamafi సిక్స్ పర్సెంటేజ్ చేసిండు, అది చేసిన వాళ్ళకే చేసిండు.
ఓకే.
ఇంకా ఫార్టీ పర్సెంటేజ్ చేయలేదు. ఈ Rythubandhu నాలుగు ఎకరాల వరకే వేసిండు. ఒక్కొక్క గ్రామం అది మండలాన్ని తీసుకొని ఒక గ్రామానికి తీసుకొని వంద ఎకరాల వేసిండు ఒక గ్రామంలో రెవెన్యూ అని పెట్టి. ఇక ఆ మండలంలో మళ్ళీ పద్దెనిమిది ఇరవై నాలుగు ఊళ్ళు ఉంటే ఆ ఇరవై నాలుగు ఊళ్ళు శూన్యం అవుతాయి. నాలుగు ఎకరాల వరకు లోపు వేసిండు, కథం కథం కట్ చేసిండు.
అంతేనా?
ఇప్పుడు నెల రోజుల నుంచి రైతులందరూ ఇయ్యబడితే ఇయ్యబడితే అని చూస్తే పడులు లేదు, చేసుడు
revanthreddy మాటలు మాట్లాడేసరికి ఇవన్నీ జనాలు జనాల్లో మంచిగా చేస్తాడేమో, మళ్ళీ మళ్ళీ kcr దింపాలి, revanthreddy రావాలి అన్నట్టుగా revanthreddyని గెలిపించారు.
మాటలు
గెలిపించిన తర్వాత ఎట్లుంది పరిస్థితి?
గెలిపించింది. ఇక పరిస్థితి అంటే సిటీలో వేసినట్టు ఇక్కడ ఎత్తే revanthreddy గెలవనే పోవు.
ఓకే.
సిటీలో ఎమ్మెల్యేలు గెలిచినట్టు హైదరాబాద్లో అక్కడ వేసినట్టు ఓట్లు టీఆర్ఎస్కు ఇక్కడ ఇక్కడ పల్లెటూర్లలో ఈ కరీంనగర్ జిల్లా, వరంగల్ జిల్లా, ఖమ్మం, నల్లగొండ ఇక్కడ ఎత్తే గెలవనే పోయాయి.
అంతేనా? ఇప్పుడు ఎట్లుంది మరి? ఇప్పుడు ఒకవేళ వస్తే ఎలక్షన్ ఇట్లా వస్తే మళ్ళీ జనాలు ఆదరించేటట్టు ఉన్నారా?
ఇక కష్టమే, కొంచెం కష్టమే, కష్టమే అవుతుంది, కష్టమే, వంద కొంత శాతం కష్టమే.
కష్టమవుతుందా? కానీ అమలు చేసినామని చెప్తా ఉన్నారు కదా మరి, ఆ ప్రభావం జనాల మీద చూపి
ఏం చేసిండు మనకు తెలుస్తలేదా? ప్రభావం లేదు, ఏం లేదు. జనాలు చెప్తలేరా? ఇప్పుడు మన లేడీస్ చెప్తలేరా? కూలీలు చెప్తలేరా? Rythubandhu అన్నాడు, Rythubandhu ఉత్తది అయింది. ఇరవై ఐదు ఏది చదువుకున్న అమ్మాయిలకు ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు వందలు ఇస్తాడు, అది ఉత్తది అయింది.
ఇరవై ఐదు వందలు.
గ్యాస్ కలెక్షన్ అన్నాడు, అది వేస్ట్ అయింది.
ఓకే.
కరెంటు ఫ్రీ అన్నాడు, అది వేస్ట్ అయింది. ఇంకా బాయిల కరెంటు మాత్రం అటో ఇటో కొంచెం ఇచ్చిండు మరి ఈసారి అయితే. ఇక బోనస్ అంటే కొందరికి లాస్ట్కు పోయినసారి పోయిన క్రాప్కు ఒక Rythubandhu పోయిన క్రాప్కు వానకాలం క్రాప్ మొత్తం ఎగదెంగిండు.
అంతేనా? మరి ఇచ్చినాము రే కే kcr రెండు పంటలకే వేస్తే నేను మూడు పంటలకి వేస్తున్నాను మాట్లాడిండు.
లేదు లేదు, మూడు పంటలు కాదు అన్నాడు. పోయిన వానకాలమే ఎగదెంగ, ఇంకా పంటకి ఇక్కడ ఇప్పుడు నాలుగు ఎకరాలకు వేసిండు.
ఓకే. అంటే పరిస్థితి బాగలేదు ఇప్పుడు ఈ గవర్నమెంట్ ఇది.
బాగాలేదు బాగాలేదు బాగాలేదు,
మళ్ళీ అనుకుంటారా జన ఊర్లో ఏమనుకుంటారు మరి?
రా రాదు, కష్టమే కష్టమే.
సర్పంచ్
స్థానిక స్థానిక ఎలక్షన్ల చూస్తే కష్టమే వాళ్ళు నిలబడితే.
అంతేనా? అంటే భయపడి ఇంతవరకు వేయలేదా అట్లా
భయపడ భయపడ భయపడలేదు, గేపడలేదు, కరెక్ట్గా మళ్ళీ టీఆర్ఎస్ ప్రభుత్వం వస్తుంది.
వస్తుంది. ఎట్లుండే తెలంగాణ రాకముందుకు kcr తెలంగాణ రాష్ట్రం సాధించుకోక ముందు మీ పరిస్థితులు మీరు ఎట్లుండే అప్పుడు పరిస్థితి ఏ విధంగా ఉండే?
అంతకుముందు నీళ్లు లేకుండే ఇబ్బంది ఉండే, నల్లాలకు ఇబ్బంది ఉండే, రైతుల కరెంటుకి ఇబ్బంది ఉండే. ఆయన వచ్చినాకనే నల్లాలు పెట్టిండు, Rythubandhu పెట్టిండు, మిషన్ భారత నీళ్ళు పెట్టిండు, కట్టెలు చేసిండు, రోడ్లు చేసిండు. కానీ ఇప్పుడు ఏం లేదు ఇక.
అంతేనా?
ఇప్పటి వరకు మట్టి ఊళ్ళల్లో మట్టి తట్ట మట్టి పోయలే రోడ్డు మీద.
రైతులకు ఏం అసలు న్యాయమే న్యాయమే జరగ న్యాయ కాదు కాదు ఇప్పుడు కాదు, kcr ఉన్నప్పుడు రైతులకు ఏం న్యాయమే చేయలేదు అన్నట్టు కూడా మాట్లాడుతూ ఉన్నాడు కదా revanthreddy.
రైతులకైతే న్యాయమే లేదు, వందకు వంద శాతం న్యాయం. రైతులకు kcr ఉన్నప్పుడే రైతులకు న్యాయం చేసిండు. ఏది నార్లు పోసుకోగా నెల రోజులలోనే నాటు వరకు ఆ ఐదు వేల Rythubandhu వేసేది ఎకరానికి. అవి పెట్టుబడులకు, మందులకు, నీళ్ళ మందులకు, వరి అది ఇది పిండి బస్తాలకు అక్కడ వచ్చేది. ఇప్పుడు అది లేదు, ఇది ఇప్పుడు కళ్ళాలు లేచినాయి.
అవునా?
ఇవాటి వరకు ఇంకొక పది రోజులు అయితే అయిపోతుంది. Rythubandhu లేదు, ఏం లేదు. ఇప్పటి వరకు నాలుగు ఎకరాలకు వేసిండు, కథం పని చేసిండు.
తులం బంగారం అని చెప్పిండు కదా మళ్ళీ,
తులం బంగారం లేదు, అరతులం లేదు, ఏం లేదు. ఆ లక్ష రూపాయలు చూస్తే కరెక్ట్ ఇస్తాడో ఇతను పెళ్లి చేసుకున్న వాళ్ళకి తెలుసు కాబట్టి. ఇక జాబులు లేవు, మన లేవు.
అంతే జాబులు ఇచ్చినా అని చెప్తా ఉన్నాడు.
ఆయన పెట్టిన నోటిఫికేషన్ మీదనే ఆ జాబులు వచ్చినాయి, గాంటికే ఉన్నారు, అంతే ఉన్నారు. మళ్ళీ కొత్త జాబులు మీకు తెలియదా, మాకు తెలియదా?
kcr చేసిన పనులకి నాకు ఎవరు అప్పు ఇత్తలేరు, నన్ను దొంగను చూసినట్టు,
ఇక అది ఆ దొంగను చూసినట్టు, మరి దొంగనే చూసినట్టు ఈయన నమ్మడు కాబట్టి దొంగనే చూస్తాను. ఇక దొంగ లెక్కనే చూస్తాను వాళ్ళు.
అంతేనా? చెప్పులు ఎత్తుకుపోయేటం లెక్క చూస్తాలు అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నాడు,
వండుకొని తినమంటాడు, కోసుకొని తినమంటాడు. మనిషిని ఎవడన్నా కోసుకొని తింటాడు, వండుకొని తింటారా? అట్లా మాట్లాడతాడు ఆయన.
అంతేనా?